కీర్తన గ్రంథము యాభై ఆరో అధ్యాయము మూడో వచనము. పిల్లరా, యాభై ఆరో అధ్యాయము మూడో వచనం అన్నమాట. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. పిల్లరా, భక్తుడు అంటున్నాడు, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. నిజమే పిల్లరా, మనకు కూడా ఈ లోకంలో అనేక భయాలు మనల్ని సంభవిస్తూ ఉంటాయి. లేదా మన జీవితంలోకి ఏదో ఒక భయం మనల్ని వెంటాడుతూ ఉంటుంది. అవునా కదా పిల్లరా? ఈరోజు మనిషికి భయం లేకుండా స్వేచ్ఛగా ధైర్యంగా జీవించే రోజులు కాదు. మానవుడు దేనికొక దానికి భయపడతా ఉన్నాడు. కొన్నిసార్లు అనారోగ్యాలు వచ్చినప్పుడు మనిషి భయపడిపోతూ ఉంటాడు. కొన్నిసార్లు అప్పులు ఉన్నప్పుడు భయపడిపోతుంటాడు. కొన్నిసార్లు భర్తను బట్టి, భార్యను బట్టి, బిడ్డల బట్టి, ఇరుగు పొరుగు వారిని బట్టి, లేకపోతే కొన్నిసార్లు దెయ్యాలు బట్టి, ఇలా రకరకమైన భయాలు మనకి సంభవిస్తూ ఉంటాయి. అయితే ఈ భయాలన్నిటిలో మనం ఏం చేయాలంటే పిల్లరా, దేవుణ్ణి ఆశ్రయించే వారంగా ఉండాలి. ఎందుకంటే భక్తులు కూడా వారి జీవితంలో కూడా భయాలు సంభవించాయి. అలా వారి జీవితంలో భయము సంభవించినప్పుడు వారు ఏమి చేశారంటే దేవుణ్ణి ఆశ్రయించారన్నమాట. అందుకే ఏమంటున్నాడు, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. అవును పిల్లరా, మనకున్న భయాలన్నీ తొలగించగలిగేది దేవుడు ఒక్కడే. మన భయాలన్నిటి నుంచి విడిపించగలిగేది యేసు ప్రభు ఒక్కడే. అయితే ఆయన మనకున్న భయాలన్నీ తొలగించాలంటే మనము ఆయన్ని ఆశ్రయించాలి. ఎప్పుడైతే ఆయన ఆశ్రయిస్తామో దేవుడు మనకి సహాయం చేస్తాడు. అందుకే ప్రభు అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా దగ్గరకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను అంటున్నాడు. అవును పిల్లరా, మనము ప్రభు దగ్గరకు వస్తే, ప్రభుని ఆశ్రయిస్తే ఆయన మనకున్న ప్రతి భయాలు తొలగించి మనకి నెమ్మది సమాధానమును ఇవ్వగల గొప్ప దేవుడు. కాబట్టి పిల్లరా, భయాలు కలుగుతున్నప్పుడు ఈ లోకములో ఉన్న వాటి వైపు మనం వెళ్ళకుండా, లోకములో ఉన్న మనుషులని మనం ఆశ్రయించకుండా, మనం సృష్టించిన సృష్టికర్త అయిన యేసు ప్రభుని, మన కోసము ప్రాణం పెట్టిన యేసయ్యని మనము ఆశ్రయించగలిగితే ఆయన మనకు కలిగిన ప్రతి భయాలన్నింటినీ తొలగించి నెమ్మది సమాధానమును ఇవ్వగల దేవుడు. ఒకవేళ ఈ మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు కూడా భయపడుతున్నావా? నీవు దేనికొకదానికి నీవు భయపడిపోతున్నావా? నీ జీవితంలో ఏది నిన్ను భయపెడుతుందో, ఏది నీకు భయాన్ని కలుగు చేస్తుందో, నీవు భయపడుతున్నట్లయితే నీవు ప్రభుని ఆశ్రయించు.
నీవు ఆయన ఆశ్రయించగలిగితే దేవుడు నీకున్న భయాలన్నీ తొలగించి నెమ్మది సమాధానమును ఇవ్వగల గొప్ప దేవుడు అనమాట. మరి ప్రభుని ఆశ్రయిద్దామా? ఆయన ఆశ్రయిస్తే తప్పకుండా మనకున్న భయాలన్నింటినీ కూడా తొలగిస్తాడు. మరి ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకున్నాం పిల్లల. మనము ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కనికరము గల పరమ తండ్రి యేసు ప్రభా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు కలుగునుగాక. అవునయ్యా, ఈ లోకములో మేము జీవిస్తున్నప్పుడు ఏదో ఒక భయం మమ్మల్ని వెంటాడుతూనే ఉంది. ఏదో ఒక భయం మా జీవితంలోకి వస్తూనే ఉంది ప్రభా. ఆ భయము మమ్మల్ని భయపెడుతూ ఉంది ప్రభా. ఇటువంటి పరిస్థితుల్లో నిన్ను ఆశ్రయిస్తే మాకున్న భయాలన్నీ తొలగించగల దేవుడు నువ్వు ఉన్నావు. కాబట్టి ప్రభా, ఈ సమయంలో ఎవరైతే నీ మాటలు విని వారి జీవితంలో కూడా వారు దేనికి భయపడుతున్నారో ఆ భయాలన్నిటి నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నీ బిడ్డలో ఉన్న ప్రతి భయాన్ని తొలగించి ప్రభా, నీ బిడ్డలను ధైర్యంతో నింపండి. నీ బిడ్డలకున్న భయాలు తొలగించి వారికి నెమ్మదినివ్వండి, సమాధానము దయచేయండి అయ్యా. ఏది వారిని భయపెడుతుందో వారి నుంచి అవన్నీ కూడా దూరపరిచి నీ బిడ్డలకి నెమ్మది సమాధానమును కలుగు చేయమని ప్రార్థిస్తున్నానయ్యా. నిన్ను ఆశ్రయించిన వారికి నెమ్మదిచ్చే దేవుడువు, సమాధానమిచ్చే దేవుడు ప్రభా. కాబట్టి ఈ సమయంలో నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న నీ బిడ్డలందరూ కూడా ప్రభా, వారికి ఏ భయాలున్నాయో అవన్నీ తొలగించి నెమ్మది సమాధానమును కలుగు చేసి వారిని ఈ లోకములో నీ బిడ్డలుగా నీ సాక్షులుగా నిలబెట్టి వారి ద్వారా మీరే మహిమ పొందుకోమని ప్రార్థిస్తూ మిమ్మల్ని వేడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటూ పొందుకున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. పిల్లరా, భయపడకాకండి, మనము ప్రభుని ఆశ్రయిద్దాము. ఆయనే మనకున్న ప్రతి భయాలు తొలగించి మనల్ని ధైర్యంతో నింపగల గొప్ప దేవుడు అనమాట. ప్రభు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్. Praise lord.